ఇక ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించడమే తమ లక్ష్యమని నూజివీడు సమీపంలోని మడిచెర్లకు చెందిన ఆర్చరీ క్రీడాకారిణి యుక్తశ్రీ స్పష్టం చేసింది. ఇక విజయవాడలో పన్నెండవ తరగతి చదువుతున్న యుక్త సబ్ జూనియర్స్ విభాగంలో నేషనల్ సాధించి ఆసియా కప్ గెలుచుకున్నట్లు తెలిపింది. ఇక టాటా గ్రూప్ వారు స్పాన్సర్ చేయటం శుభ పరిణామం అని తెలిపింది. ఇక తల్లిదండ్రుల ప్రోత్సాహం, కోచ్ శిక్షణతో గోల్డ్ మెడల్ సాధించేందుకు కష్టపడతానని వివరించారు.
నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఆర్చరీ చేస్తున్నాను. విజయవాడలో ప్రాక్టీస్ చేస్తాను. ఈయన నా కోచ్ నవీన్ కుమార్. నేను నేషనల్ మెడలిస్ట్ని అండ్ నేషనల్ గేమ్స్ పార్టిసిపేట్ని కూడా. నాకు sub junior national champion medal ఉంది. సబ్ జూనియర్ నేషనల్లో ఇంకా గోల్డ్ మెడల్ ఉన్నాయి. అండ్ నేను జూనియర్ నేషనల్లో ఫోర్త్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాను. సీనియర్లో కూడా మంచి ర్యాంక్ మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి టాటాలో ప్రాక్టీస్ చేస్తున్నాను. అండ్ మొన్న సోనీపత్లో జరిగిన ట్రయల్స్లో నేను ఏషియన్ ఏషియా కప్కి కూడా సెలెక్ట్ అయ్యాను ఇండియాని రిప్రజెంట్ చేయడానికి. And I'm so lucky that my parents support me throughout this journey. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు యుక్తశ్రీ. నేను ఆర్చరీ ప్లేయర్ని. నేను మా ఊరు నూజివీడు దగ్గర మడిచర్ల. నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఆర్చరీ చేస్తున్నాను. విజయవాడలో ప్రాక్టీస్ చేస్తాను. ఈయన నా కోచ్ నవీన్ కుమార్. నేను నేషనల్ మెడలిస్ట్ని అండ్ నేషనల్ గేమ్స్ పార్టిసిపేట్ని కూడా. నాకు sub junior national champion medal ఉంది. సబ్ జూనియర్ నేషనల్లో ఇంకా గోల్డ్ మెడల్ ఉన్నాయి. అండ్ నేను జూనియర్ నేషనల్లో ఫోర్త్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాను. సీనియర్లో కూడా.